అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్ పుష్ప విలాపం తాలూకా మూడవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయాలే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. ఇది సబ్స్క్రైబ్ పక్కన ఉండే జాయిన్, అది ఎక్కడ ఉంది సార్, ఎట్లా జాయిన్ అవ్వాలని చాలామంది అడుగుతున్నారు. ఇది జాయిన్ అనేది సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. చెప్పాలంటే సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా దాంతో సంబంధం లేకుండా మీరు ఈ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, సరేనా? జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే keyboard course ఒకటి ఉంది, అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం, నేను రూపొందించిన కోర్స్ అది. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలైంది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. ఇక రెండో విషయం నేను ఇప్పుడు చెప్పక్కర్లేదు, మొన్న నాలుగో తారీఖు వీడియోలో కూడా చెప్పాను. బట్ ఇవాళ ఆరో తారీఖు కాబట్టి ఇంక చెప్పట్లేదు. ఎందుకంటే నిన్న ఈ పదహారో తారీఖు జరగబోయే సమావేశానికి నిన్న ఫిబ్రవరి ఐదున రిజిస్ట్రేషన్కి డెడ్ లైన్ అయిపోయింది, చివరి తేదీ. అంటే అది డబ్బులేమి కట్టక్కర్లేదు, ఉచితమే. బట్ ఎంతమంది వస్తారనే దాన్ని బట్టి కదా మా వాళ్ళు ఏర్పాట్లు చేయాలి. చాలా రోజుల నుంచి చెప్తూ వచ్చాను కాబట్టి ఇంకా వీడియోలో ఈ వీడియోలో దాని గురించి చెప్పట్లేదు, because నిన్ననే ఆ డెడ్ లైన్ ముగిసింది. ఫిబ్రవరి పదహారున హైదరాబాద్లో సమావేశం. ఎవరైతే కన్ఫర్మ్ చేశారో వాళ్ళకి ఇక్కడి నుంచి మన డీటెయిల్స్, ఇతర వివరాలన్నీ కూడా వాళ్ళకి ఏదైనా ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ నెంబర్ ద్వారా కానీ, లేకపోతే ఎక్కడైతే ఇన్బాక్స్ చేశారో అక్కడ కానీ, లేకపోతే ఎక్కడైతే కామెంట్ పెట్టారో అక్కడ కానీ వాళ్ళకి అందజేయబడతాయి, సరేనా? ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇక్కడ ముందు ఏమవుతుందంటే ఫస్ట్ ఒక చిన్న వీణ బిట్టు వస్తుంది. రాగం మారింది, రాగమాలిక అని చెప్పాను కదా. రాగం ఏంటంటే పంతువరాళేమో అనిపిస్తుంది, కానీ మా వన్ కూడా ఉంటుంది. మా వన్ అనేది పంతువరాళిలో రాదు. ఈ మా వన్ కూడా ఉండడం వల్ల పంతువరాళిలో దాన్ని ఏమంటారంటే హిందుస్థానీ రాగం ఒకటి, లలిత్ గౌరీ, లలిత గౌరీ లేదా లలిత్ గౌరీ అంటారు. ఆ రాగాన్ని ఘంటసాల మాస్టర్ ఉపయోగించారు చాలా గొప్పగా. అయితే ఒక చిన్న వీణ బిట్టు, ఆ వీణ బిట్టు మరి ఇప్పటిదాకా మనం కళ్యాణి మెట్లు వింటూ ఉన్నాం కదా, ఈ సెకండ్ పార్ట్లో చెప్పాను కళ్యాణి మెట్లు ఉంటాయి. సో అందుకని ఆ బిట్టు వాయించినప్పుడు దా వన్ చూపించక ముందు రీటుతో గమకం ఉంది, గమనించాలి మీరు.
స గ మ ప ద మ. ఈ దావన్ lalith gouri అంటే పంతువరాళికి బాగా దగ్గరగా ఉండేది. మా వన్ కూడా ఉంటే పంతువరాళిలో అదే అనమాట. సో బట్ సాగామాప అన్నప్పుడు రీ టూ నుంచి ఇచ్చారు చిన్న గమకం, because అప్పటిదాకా మనం కళ్యాణి రాగంలో ఉన్నాం కాబట్టి. అది కంపోజిషన్లో ఒక లెజెండ్ ఘంటసాల మాస్టర్ అని ఊరికే అనలేదు. ఆ బిట్టులో కూడా ఎంత కేర్ తీసుకున్నారు అంటే సడన్గా రాగం మార్చడం కన్నా కూడా ముందు రాగంలో ఉన్నటువంటి చిన్న ఛాయ ఒకటి చూపించి అప్పుడు కొత్త రాగాన్ని మనకి పరిచయం చేశారు. అది తర్వాత గ స ని ద ప అట్లా వస్తుంది. ఇక్కడ మళ్ళీ ఘంటసాల మాస్టర్ spoken word మాట్లాడతారు డైలాగు, దాని తర్వాత పాడడం మొదలు పెడతారు. ఆ స్వరాలు ఏంటంటే
మ బ ప బ మ ప ప ప ప ప మ ప మ ద ప ప ప మ గ మ గ గ
ఆహా. తర్వాత
గ గ స స స స ని స స స స ని రి స ని ద ప ప ప.
తర్వాత
ని ద ప మ ప ప ప.
ఇక్కడ మీరు గమనించాలి, నీ రీటూతో ఇచ్చారు గమకం. మళ్ళీ చాలాసార్లు నేను చెప్పిన విషయం, సినిమా పాట అయినా కావచ్చు, అంటే క్లాసికల్ కానీ ఏ కంపోజిషన్ అయినా కంపోజర్ కొంత లిబర్టీ తీసుకోవడం జరుగుతుంది. కొన్ని గమకాలు ఆ భావానికి తగ్గట్టుగా ఆ సాహిత్యానికి తగ్గట్టుగా వాడడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరి రీ వన్ ఉన్నప్పటికీ ఈ రాగంలో రీ టూతో గమకం వేయడం జరిగింది. చెప్పాలంటే అది వినగానే సింహేంద్ర మధ్యమం ప్రయోగంలా అనిపిస్తుంది. బట్ అలా చిన్న చిన్న ప్రయోగాలకి ఒక ఫ్రేజ్లో వచ్చే స్వరాలకి వేరే రాగం అని అనుకోక్కర్లేదు. ఇది కేవలం ఆ భావానికి తగ్గట్టు వాడినటువంటి ఒక స్వరం. అనగానే వీణ ఫ్లూట్ కలిపి కూడా మళ్ళీ అలాంటి బిట్టే.
ప ద ని రి ని రి ని ద మ ప ప.
మళ్ళీ వీణ మీద కూడా అదే.
మళ్ళీ మాస్టర్ కొనసాగిస్తారు.
మ మ ప ప మ మ ద ప ప ప మ ద ప మ గ మ గ
నాకు లిరిక్స్ గుర్తుడో దయచేసి ఏమనుకోకండి. తర్వాత
మ గ రి స ని స స స ని స స స స రి స స ని.
ఇక్కడ చెప్పాను కదా లలిత గౌరి మావన్ కూడా వస్తుంది.
స మ మ మ గ ద స ని స ద ని ప ప
అట్లా తల్లికి ఇది ఒక్కటే గుర్తుంది నాకు, తల్లికి బిడ్డకి వేరు సేతురే అని పాడతారు కదా, ఆ లైన్ పాడేసి ఇంకా అక్కడి నుంచి రాగం పాడతారు. దాంతో ఈ మూడవ రాగం కూడా అయిపోయినట్టే.
ని స స స స స స స ని స స స ని ద స ని రి స ని స ని ద ని ద ప మ ప
ఆహా. తర్వాత
ప మ ప స ని స ప మ ప స ని స రి ని స రి ని స రి ని స
ఆహా, మూడు సార్లు రినీస.
ద ప ప మ ప స ని స స గ రి స ని స
క్షమించాలి.
ద స ని రి స ని ద ని ద ప మ ప మ గ మ గ రే మ గ ప మ ద మ గ రి స ని
మళ్ళీ మావన్.
స మ మ గ స ని ద ని ద ప.
సారీ, ఇది మూడో భాగం lalith gouri రాగంలో. అయితే మొత్తం వాయించి చూపిస్తాను. దానికన్నా ముందుగా ఎప్పుడు అనుకునే కొన్ని విషయాలు ఆనవాయితీగా మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇట్లా ఇదిగో ప్రైవేట్ సాంగ్స్ లేదంటే ఇతర భాష పాటలు కూడా చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి ముందు చెప్పాను. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే మీరు యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు సంగీతం గురించి, పాటల గురించి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. అందువల్ల నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి. ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి. ఓకే, సో ఇప్పుడు మొత్తం ప్లే చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఏమో ఆ వీణ బిట్, మాస్టరు మాట్లాడిన తర్వాత డైలాగ్, ఇక్కడి నుంచి పాట, పాట అంటే adlib ఇది కూడా. అలానే ఫ్లూటు వీణ, మళ్ళీ మాస్టర్ కొనసాగిస్తారు. తల్లికి బిడ్డకు.
బాబా. తల్లికి బిడ్డకి యా అక్కడ దాకా చెప్పాను. అక్కడ తర్వాత అక్కడి నుంచి ఇంక రాగమే. స ని ద స ని ని స ని ద స ని ద ని ద ప మ
ప మ ప ద స ని స రి ని స రి ని స రి ని స ద ప ప మ ప ద స ని స గ రి స ని స ద స ని రి స ని ద ని the the ని ద ప మ ప మ గ మ గ రి మ గ ప ద మ గ రి స ని స మ మ గ స ని ద ని ద.
ఈ రాగం ఒకసారి వాయించేద్దాం మళ్ళీ. క్షమించాలి, మళ్ళీ చూద్దాం. బాబా బాబా ఓకే. సో మూడో భాగం ఇంతవరకే ఈ వీడియోలో పూర్తి చేశాను. మళ్ళీ నాలుగో భాగంలో చెప్పాను కదా, రిధమ్ వస్తుంది. ఇక్కడ దాకా adlib జరిగింది, రిధంతో మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి. అది నాలుగో భాగంలో చూద్దాం. మరి అక్కడ ఏ రాగం రాబోతుందో అక్కడ దాకా చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మరి నిన్న ఫిబ్రవరి ఐదో తారీఖు లోపున రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, సమావేశానికి హాజరవడానికి కన్ఫర్మ్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు. వారందరినీ ఫిబ్రవరి పదహారున హైదరాబాద్లో నేను కలవబోతున్నాను. సో చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.